Welcome back to my channel. మరి రౌండ్ 4 అయితే రిజల్ట్స్ వచ్చేసినాయి. మరి రౌండ్ 4 రిజల్ట్స్ అయితే వచ్చినాయి. ఎంతమందికి సీట్స్ మారినాయో ఒకసారి కామెంట్ చేయండి. మరి ఎంతవరకు సీట్స్ మారినాయో మీకు ఆల్రెడీ మరి ఫ్రీజ్ చేయాలా, ఫ్లోట్ చేయాలా, మరి ఏ విధంగా చేయాలి, ఫ్లోటు, ఫ్రీజు, స్లైడ్ ఏమైనా ఉందా అనేది ఒకసారి కామెంట్ చేసుకోండి. ఒకసారి వీడియోలోకి వస్తే మరి కామెంట్ చేయండి. Welcome back to my channel. మరి ఆల్రెడీ చూసినట్టయితే కొత్తగా వచ్చిన వాళ్ళకి, సీటు వచ్చిన వాళ్ళకైతే మనకి ఈ రోజు అయితే, మరి ఈ రోజు అయితే టోటల్ మరి ఇంకా ఒక సింగిల్ రౌండే ఉందమ్మ, ఒక ఫిఫ్త్ రౌండ్ వరకే మాత్రమే ఉంది. మరి ఐఐటిలో వాళ్ళకైతే 6 రౌండ్లు ఉంది. ఐఐటిలో ఎవరైతే మరి ఐఐటి స్టూడెంట్స్కి అయితే 6 రౌండ్లు ఉంది. ఇప్పుడు ఎన్ఐటి కానీ జిఎఫ్టి కానీ వీళ్ళకి ఒకటి ఉంది. మరి ఈ రోజు అయితే 6వ తారీఖు ఒక రౌండ్ వచ్చేసింది. తర్వాత ఏంటంటే మనకి 11వ తారీఖు ఫ్రైడే అయితే ఇంకో రౌండ్ వస్తుంది. 11వ తారీఖు last round, fifth round for NITs కానీ జిఎఫ్టీస్ కానీ ఐఐటీస్ కానీ. ఇప్పుడు ఏం చేయాలంటే మరి ఈ 6వ తారీఖు వచ్చిన వాళ్ళు, సీటు వచ్చిన వాళ్ళు 9వ తారీఖు లోపు మీరు ఫీజు పేమెంట్ అయితే కొత్తగా ఎవరైనా వస్తే మరి ఫీజు పేమెంట్ చేసేయాలి. కొత్తగా ఎవరైనా కొత్త సీట్స్ అయితే పేమెంట్ ఆల్రెడీ, ఎందుకంటే ఆల్రెడీ పాత స్టూడెంట్సే కాబట్టి వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏముండదు. పాత స్టూడెంట్స్కి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏముండదు. కొత్తగా వచ్చిన వాళ్ళకి మాత్రము ఆల్రెడీ ఇంకా మరి పేమెంట్ అయితే చేసేయాలి. మరి ఎవరైనా ఉంటే ఇంకా మరి కామెంట్స్ రూపంలో మరి కామెంట్స్ అడిగితే మనం డిస్కస్ చేద్దాము ఓపెన్గా. మరి రౌండ్ 4, మరి ఆల్రెడీ రౌండ్ నుంచి రౌండ్ 2 నుంచి రౌండ్ 3 వరకు ఎవరికి సీట్స్ అయితే మారలేదమ్మా. కొంతమంది స్టూడెంట్స్కి సీట్ మారలా. రౌండ్ 2 నుంచి రౌండ్ 3 నుంచి రౌండ్ 3 టు 4 కూడా మారలేదని మరి కొంతమంది స్టూడెంట్స్ అయితే ఐఐటిలో మారలేదు, ఎన్ఐటిలో మారలేదు. మరి స్టూడెంట్స్ అయితే ఇంకా ఎగ్జిట్ అవ్వాల. నాకు తెలిసి మనకి తెలంగాణ ఎప్సెట్, ఆంధ్రప్రదేశ్ ఎప్సెట్ రేపు నుంచి అయితే వెబ్ కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత రౌండ్ 5లో కొంతమంది ఎగ్జిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. కొంతమంది స్టూడెంట్స్ ఒక నాకు కాల్ చేసి ఒక స్టూడెంట్ మరి ఎన్ఐటి వరంగల్లో మెకానికల్ వచ్చిందంట, కానీ ఆ స్టూడెంట్స్కి మరి సిఎస్సి చేయటం ఇష్టం అంట, వాళ్ళు కూడా ఎగ్జిట్ అవుతారు. అలాంట ఎంతో మంది ఎగ్జిట్ అయ్యి మనకి సీశాబ్లో సీట్స్ వచ్చే అవకాశం ఉంది. ఆ సీట్స్ అన్ని ఏం చేస్తుంటే సీశాబ్కి క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. సీశాబ్లో క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. మరి సీశాబ్కి అప్లై చేసుకోవాలంటే మన మెంటర్షిప్ జాయిన్ అవ్వండి. మరి సీశాబ్లో మీకు కూడా మీకు సీటు వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎంసెట్లో కూడా వెళ్ళిపోతారు. నేను లాస్ట్ ఇయర్ కూడా ఇలా చూశాను. మరి కొంతమంది స్టూడెంట్స్ ఒకటికి జమ్మూ కాశ్మీర్ దూరం వచ్చింది. లాస్ట్ ఇయర్ జేఎన్టీయూలో సిఎస్సి ఏఎంఎల్ చేరారు. అలాగే ఇప్పుడు ఒక జస్ట్ now నాకు కాల్ చేసి ఒక పేరెంట్ సిఎస్సి జేఎన్టీయూలో అతనికి 1400 వచ్చిందంట, 1400 సిఎస్సి వచ్చేస్తుంది. మరి అనవసరంగా మరి మేము మరి వరంగల్ ఎన్ఐటీలో ఎందుకు సార్ వెళ్తాము, మేము వెళ్ళము, మేము ఇక్కడే మా అబ్బాయి ఇక్కడే కంటిన్యూ అవుతాడు అంటున్నాడు. మరి అలాంటి వాళ్ళు ఈసారి రౌండ్ 5లో సీట్స్ మారే అవకాశం ఉంది. ఎగ్జిట్ అయ్యా అంటే ఎగ్జిట్ అవ్వాలన్న అక్కడ జస్ట్ బటన్ ఉంటుంది, మీరు జోసా నుంచి ఎగ్జిట్ అయిపోవచ్చు. ఎవరైనా సరే జోసా నుంచి ఎగ్జిట్ ఎగ్జిట్ అయ్యే అవకాశం ఉంది. మీకు ఫ్రైడే, సండే, ఫ్రైడే 11వ తారీఖుని రౌండ్ 5 వచ్చే అవకాశం ఉంది మనకి. మరి ఐఐటీస్ అయితే రౌండ్ 6 అలొకేషను మనకి 16వ తారీఖున వచ్చేస్తుందమ్మా. 16వ తారీఖున వచ్చిన తర్వాత ఈ ఐఐటీస్ వాళ్ళు అందరూ ఏం చేయాలంటే ఇక రిపోర్ట్ చేయాలి. 21st నుంచి మనకి ఆల్రెడీ కూడా ఛానల్లో చెప్పడం జరిగింది, రిపోర్టింగ్ చేయాలి. ఎవరైనా ఉంటే డౌట్స్ అడగండి, లేకపోతే మనం ఎండ్ చేసేద్దాం. మరి వీడియోని మరి డౌట్స్ ఏమైనా ఉంటే, మరి సార్ రాలేదు ఏం చేయాలి, మరి ఫ్రీజ్ చేయాలా, ఫ్లోట్ చేయాలా, మరి స్లైడ్లోకి వెళ్ళాలా? ఎవరైనా సపోజు రౌండ్ 4లో మీకు సీటు వస్తే మీకు దగ్గరలో సపోజు ఆంధ్ర కానీ తెలంగాణ సరౌండింగ్స్లో, మరి నా సౌత్ సైడ్ కర్ణాటక కానీ, కర్ణాటక, తమిళనాడు ఇలాంటి ప్లేసుల్లో మీకు సీట్స్ వస్తే మీరు ఫ్రీజ్ చేసుకోండి. ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్ అంత మంచిది కాదు కదా. కొంతమంది గౌహతిలో ఉన్నారు, గౌహతి వాళ్ళకి దగ్గరలో వస్తే ఫ్రీజ్ చేసుకోండి. ఫ్రీజ్ చేసుకోండి. లేకపోతే ఏంటంటే స్టూడెంట్స్ మరి అంత దూరం ట్రావెల్ చేయలేరు కదా. ఇక్కడ మహారాష్ట్ర వరకు ఓకే, మన తెలంగాణ వాళ్ళకి మహారాష్ట్ర కానీ ఈ ఏరియా వాళ్ళకి ఓకే, మరి ఛత్తీస్గఢ్ ఇటు కూడా దగ్గర అవుతుంది. మన సౌత్ ఇండియాలో కర్ణాటక సైడ్ కానీ తమిళనాడు త్రిబుల్ ఐటీలు కానీ నాగపూర్ వరకు అయితే ఓకే, బాగానే ఉంటుంది. కానీ లాంగ్లో వెళ్ళలేరు వాళ్ళు. ఫ్రీజ్ చేసుకోండి, కొంతమంది ఫ్రీజ్ చేసుకోండి, కొంతమంది మనం వెయిట్ చేద్దాం. సీశాబ్లో కూడా మీరు సీట్ రానప్పుడు సీశాబ్కి వెళ్ళిపోండి. కొంతమంది సీశాబ్లో వెళ్ళిపోయినా మీకు నచ్చిన సీట్ రావచ్చు, చెప్పలేము. అదంతా సీశాబ్ మరి లక్ బేస్డ్ అమ్మ. ఫ్రీజ్ కానీ ఫ్లోట్ కానీ తొందరగా చేసుకోండి. ఏదో ఒకటి డెసిషన్ తీసుకుంటే మరి ఇదంతా ఏంటంటే already almost all JoSAA counselling అయిపోయింది. JoSAA కౌన్సిలింగ్ క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు మనం అంతా ఎంసెట్ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ కౌన్సిలింగ్లోకి వచ్చేసారు, ప్రతి ఒక్కళ్ళు ఆ మూడ్లోకి వచ్చేసారు. కాబట్టి మరి దీనిలో కూడా ఈసారి నాకు తెలిసి రౌండ్ 5లో సీట్స్ మారే అవకాశం ఉందమ్మా. రౌండ్ 5లో సీట్స్ మారుతాయి. ఎందుకంటే రౌండ్ 4లో ఇప్పుడు రేపొద్దున ఈ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత తెలంగాణ ఎప్సెట్, ఆంధ్ర ఎప్సెట్ కూడా మీరు సీట్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి ఆల్ the best చెప్తున్నాను. మరి ఆల్ the best. మరి లైవ్ క్లోజ్ చేద్దాం. Thank you very much. Bye.